ఈ స్టోరీ ఎంత విచిత్రంగా ఉందో చూడండి. మార్చి 7వ తారీఖు 2024 ఈ అర్మీనియా అనబడే దేశము భారత్తో ఒక ఒప్పందాన్ని వేసుకున్నారు. దీని ప్రకారం ఏమిటంటే, ఇప్పుడు చూడండి, ఆర్టిలరీ వెపన్స్ అని అంటారు, అంటే హౌవిట్జర్స్ అంటారు, 155 mm ఆర్టిలరీ గన్స్ అని కూడా అంటారు. సో దీనిని భారతదేశము అర్మీనియాకు ఇవ్వాలి. సో ఇవ్వడానికి మనము కూడా రెడీ అయిపోయాం. మనము చైనా విషయంలో కానివ్వండి, పాకిస్తాన్ విషయంలో కానివ్వండి, ఈ ఆయుధాలను చాలా చాలా రెగ్యులర్ బేసిస్లో వాడుతూ ఉంటాము. మీరు సరిహద్దుల్లో గమనించారంటే ఒక పొడవాటి గొట్టము, మీకు కింద ఒక మిషన్ గన్ను, దీన్నే హౌవిట్జర్ని అంటారు. సో దీన్ని మనం రెగ్యులర్ బేసిస్లో వాడుతూ ఉంటాం. ఇంకా చెప్పాలంటే మీకు అమెరికా దగ్గర కూడా మనము ఒక ప్రత్యేకమైన హౌవిట్జర్స్ను కొన్నాం. ఎక్కడ ఇవి? అరుణాచల్ ప్రదేశ్లో మనం డిప్లాయ్ చేసాం. కానీ ఇవాళ పరిస్థితి అంటే భారతదేశంలో డిఆర్డిఓ వాళ్ళు కొత్త రకమైన అడ్వాన్స్డ్ హౌవిట్జర్స్ 155 mm ఆర్టిలరీ గన్స్ను తయారు చేస్తున్నారు. సో అర్మీనియా వాళ్ళు మన దగ్గర కొనడానికి రెడీ అయిపోయారు, అగ్రిమెంట్లో సంతకాలు అయిపోయాయి. మనము ఇప్పుడు ఈ కన్సైన్మెంట్ని అర్మీనియా పంపించారు. సో మొత్తం ప్యాకింగ్ అయిపోయిందండి. మనము అర్మీనియాకు ఈ ఆయుధాలను పంపించాలి అనుకోండి, దీనికి ఉన్న ఒక మార్గం ఏమిటంటే ఈరాన్. సో ప్రస్తుతము ఈరాన్కి ఇజ్రాయెల్ మధ్య ఏం జరుగుతుందో మనం 2-3 వీడియోస్లో మాట్లాడుతున్నాము. చాలా ఒక భీకరమైన పోరు స్టార్ట్ అవ్వడానికి అన్ని విధాలా మీకు ఈరాన్ అనండి, ఇజ్రాయెల్ అనండి రెడీ అయిపోయి ఉన్నారు. ఇజ్రాయెల్ అయితే లిటరల్గా F-35 విమానాలు, వాళ్ళ మిజైళ్లు ఈరాన్లో ఎక్కడెక్కడ ఎలాంటి సైట్స్ మీద ఏ రకమైన దాడులు చెయ్యాలి, ఇది టోటల్ ప్రిపరేషన్ అనేది అయిపోయింది. సో ఈ పరిస్థితిలో చూడండి, మన కన్సైన్మెంట్ నేరుగా ఈరాన్ వెళ్తుంది, చాబహార్ పోర్టుకి వెళ్ళింది. అక్కడ నుంచి మన ట్రక్కుల్లో ఈ ఆర్టిలరీ వెపన్స్ను మనము లోడ్ చేసాం. వెళుతున్నప్పుడు సడన్గా ఈరాన్కి సంబంధించిన ఈ అధికారులు ఉంటారు చూసారా, డిఫెన్స్ అధికారులు, ఈ కన్సైన్మెంట్ని ఆపేశారు, మొత్తం ఆపేశారు. అంటే ఏంటి, భారత్ నుంచి వస్తున్నాయని తెలిసినా, అర్మీనియాకు వెళ్ళబోతున్నాయని తెలిసినా కూడా దీన్ని ఆపేశారు. ఎందుకు ఆపారు అనేది ఇందులో చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. ఏమిటి అంటే, రష్యా వాళ్ళు తీసుకువచ్చిన ఒత్తిడితో చేసేది లేక ఈరాన్ ప్రభుత్వము, ఈరాన్ డిఫెన్స్ అధికారులు ఈ కన్సైన్మెంట్ని ఆపేశారు. అదేంటి, రష్యా వాళ్ళు సడన్గా ఇలా ఎందుకు చేశారు, ఈ కన్సైన్మెంట్ అర్మీనియా దాకా వెళ్ళకూడదు, ఆపేయండి అని ఈరాన్ అధికారులకు వీళ్ళు ఎందుకు చెప్పారు?
సో మీరు డెప్త్గా వెళ్ళారనుకోండి, ఇది ఎవరు చెప్తున్నారు? గాయాని అబ్రహాం యాన్ అనబడే ఒక లా మేకర్, అర్మీనియాకు సంబంధించిన ఒక లా మేకర్. సో ఈవిడేమంటున్నారంటే రష్యా వాళ్ళ పనే భారత్ యొక్క ఆయుధాలు అర్మీనియా దాకా రాకూడదని రష్యా వాళ్ళు ఇలా ఆపేస్తున్నారు. అదేంటండి, మిత్రదేశాలు కదా, రష్యా, ఇరాన్, భారత్ మిత్రదేశాలు కదా. ఇవాళ భారత్ నుంచి వచ్చే ఆయుధాలను రష్యా వాళ్ళు ఎందుకు ఆపమని ఇరాన్కి చెప్తారు? ఇక్కడేమి లేదండి, ఈ అర్మీనియా అనబడే దేశము ఒకప్పుడు యుఎస్ఎస్ఆర్తో కలిసి ఉన్న ఒక దేశం, అంటే సోవియత్ యూనియన్ అంటారు. సో ఆ టైంలో మీకు దగ్గర దగ్గర 15 టెరిటరీస్. సో ప్రతి ఒక్క టెరిటరీలో కూడా మీరు గమనించారనుకోండి, సోవియత్ యూనియన్ తయారు చేసిన ఆయుధాలే ఉంటాయి. ఇవాళ రష్యాకు యుక్రెయిన్ మధ్య యుద్ధము అనుకోండి, యుక్రెయిన్ వాళ్ళు వాడే ప్రతి ఒక్క ఆయుధము కూడా సోవియత్ రష్యా ఇచ్చినదే. ట్యాంకులు అనండి, హౌవిట్జర్స్ అనండి, మీకు ఆర్టిలరీ గన్స్ అనండి, రైఫిల్స్ అనండి, మొత్తము కూడా సోవియత్ యూనియన్ వాళ్ళు ఇచ్చినవే. ఇవాళ రష్యా ఎందుకు యుక్రెయిన్ మీద ఇంతలాగా దాడులు చేస్తున్నారంటే, ఎన్నో ప్రాంతాల్లో సోవియత్ యూనియన్కి సంబంధించిన మీకు ఆయుధాల కర్మాగారం ఉన్నాయండి. అంటే మిసైల్స్ తయారు చేయడము, రాకెట్లు తయారు చేసే ఇండస్ట్రీస్, ఫ్యాక్టరీస్ యుక్రెయిన్లో ఉండిపోయాయి. సో అవంతా ఇవాళ రష్యాకు కావాలి కాబట్టి పని కట్టుకొని ఇప్పుడు క్రీమియా అంటాం చూడండి, ఇది మీకు ఒక హాట్స్పాట్. సోవియత్ యూనియన్కి సంబంధించిన ఎన్నో అత్యుత్తమమైన మిజైల్ తయారీ ఫ్యాక్టరీలు ఉన్నాయి కాబట్టే క్రీమియాను రష్యా వాళ్ళు వాళ్ళతో కలుపుకున్నారు. మీకు జాపర్జోషియాలో కూడా ఇలాంటి ఆయుధ కర్మాగారాలు ఉన్నాయి. సో ఇప్పుడు ఏంటి, మా ఆయుధాలను వాడి నువ్వు మా మీదే దాడులు చేస్తావా, ఇది మేము ఒప్పుకోము కదా అని చెప్పి రష్యా వాళ్ళు యుక్రెయిన్ వాళ్ళకి చెప్పారు. మరి ఈ అర్మీనియాను గమనించారనుకోండి, అర్మీనియా దగ్గర ఉన్న ఆయుధాలంతా కూడా సోవియత్ యూనియన్ వాళ్ళు ఇచ్చినవే. సో 2020లో అజర్బైజాన్తో వీళ్ళకి యుద్ధము వచ్చింది. వచ్చినప్పుడు పాత ఆయుధాలు, ఎప్పుడో రష్యా వాళ్ళు ఇచ్చిన ఆయుధాలను వీళ్ళు వాడడం మొదలుపెట్టారు. చావు దెబ్బ తగిలింది. 279 హౌవిట్జర్స్, పాత సోవియత్ యూనియన్ యొక్క ఈ ఆర్టిలరీ గన్స్ తునాతునకలైపోయాయి. మరి రష్యా సహాయం చేయాలి కదా అంటే ఆల్రెడీ రష్యా వాళ్ళు యుద్ధము చేయడానికి రెడీగా ఉన్నారు. ఎప్పుడు? 2020లో. కాబట్టి అర్మీనియా గురించి వాళ్ళు ఆలోచించలేరు. యాక్చువల్గా అర్మీనియా ఆపదలో ఉంటే రష్యా వాళ్లే ప్రొటెక్షన్ ఇవ్వాలి. ఆ పని రష్యా వాళ్ళు చేయలేదు. వ్లాదిమిర్ పుతిన్ గారు యుక్రెయిన్ మీదే దృష్టి పెట్టుకొని కూర్చున్నాడు. దాంతో ఈ అర్మీనియా ప్రెసిడెంట్ ఏం చేశాడు, ఇక రష్యాను నమ్ముకొని మేము ఉండలేమండి, ఈ ఆయుధాలు దేనికి పనికిరావు, అర్మీనియా వాళ్ళు టర్కీ వాళ్ళు ఇచ్చిన బైరక్తర్ డ్రోన్లు వాడుతున్నారు, మాకు లేటెస్ట్ ఆయుధాలు కావాలి అని చెప్పి ఒక ప్రకటన చేశాడు. వెంటనే రష్యా వాళ్ళు ఎంత తెలివితేటలు అంటే భారత్లో ఉండే పినాకా మల్టీబేరర్ రాకెట్ లాంచర్స్ వీటిని కొని నీకు ఇస్తాము అని అన్నారు.
అన్నవాళ్ళు ఇదేదో డైరెక్ట్గా అర్మీనియా భారత్ దగ్గరే కొనుక్కోవచ్చు కదా, ఈ ఆలోచన అర్మీనియాకు వచ్చింది. రావడము రావడము రష్యా వాళ్ళు బ్యాక్ ఆఫ్ అయిపోయారు. కానీ ఇవాళ వీళ్ళ ప్రాబ్లం ఏమిటంటే అర్మీనియా ఈజీగా భారత్ దగ్గర నుంచి ఆయుధాలను తెచ్చుకోగలుగుతున్నారు. అంటే రష్యా యొక్క కంట్రోల్ అనేది టోటల్గా అర్మీనియా విషయంలో మిస్ అయిపోయింది. సో ఇది జరగకూడదు. ఇవాళ కూడా అర్మీనియా మా మీదే ఆధారపడాలి, కానీ ఆయుధాలు ఇవ్వరా బాబు అంటే ఇవ్వడానికి రష్యా దగ్గర అక్కడ టైము లేదు, మీకు బడ్జెట్స్ లేవు, ఇవాళ ఇచ్చే పరిస్థితిలో కూడా రష్యా లేదు. సో మాకున్న ఒకే ఆప్షన్ ఏమిటి? భారతే కదా. భారత్ దగ్గరే మేము ఈ ఆయుధాలు కొంటాము, ఇక మీదట మేము రష్యా మీద ఆధారపడము అని క్లియర్గా వీళ్ళు చెప్పేశారు. కానీ ఇక్కడ వ్లాదిమిర్ పుతిన్ ప్రాబ్లం ఏమిటంటే రేపు యుక్రెయిన్తో యుద్ధం అయిపోతుంది, అర్మీనియా వాళ్ళకి వీళ్ళు ఆయుధాలు అమ్మవచ్చు, ఇవాళ వాళ్ళు కొనరు. ఇది ఆ దేశానికి మా దేశానికి మధ్య ఉండే డిఫెన్స్ టైస్ అండి. మీరు ఎవరు చెప్పడానికి రష్యా అయినా అడిగేస్తాం మనం. ఇవాళ అలాంటి సిచ్యువేషన్లో ఉన్నాం. కాబట్టి రష్యా ఒక మాట కూడా మాట్లాడకుండా ఎలాగో భారత్ నుంచి అర్మీనియాకు ఈ హౌవిట్జర్స్ వస్తాయి కదా, ఈరాన్ నువ్వు మొత్తం ఈ కన్సైన్మెంట్ని ఆపేయి, ఎక్కడో తీసుకెళ్ళి ఒక గుడౌన్లో పెట్టేయి, తరువాత సంగతి తర్వాత చూసుకుందాము అని చెప్పి క్లియర్గా చెప్పేశారు. సో ఈ విషయాన్ని ఇవాళ అర్మీనియా భారత్ వేదికలో మాట్లాడారు, రష్యాను కూడా నిందించారు. నువ్వు ఆయుధాలు ఇవ్వవు, ఒకవేళ మేము భారత్ దగ్గర కొంటాము అంటే మధ్యలో నువ్వు ఆపుతావు, అసలు ఆపడానికి నువ్వు ఎవరు, దీనిని మేము ఒప్పుకోము అని చెప్పి చాలా పెద్ద లెవెల్లో వీళ్ళు ప్రొటెస్టులు తెలుపుతున్నారు. కాబట్టి ఇదేదో ఒక అర్మీనియాకు రష్యాకు మధ్య సమస్య కాదండి, ఇవాళ ఇది రష్యాకు భారత్కు మధ్య సమస్య, భారత్కు ఈరాన్కి మధ్య సమస్య. మరి ఇవాళ అర్మీనియాకు ఆయుధాలు ఇవ్వాలి అంటే ఈరాన్ కాదు అని చెప్పి కొత్త మార్గంలో భారత్ ఈ ఆయుధాలను పంపించబోతుందా? మరి ఆల్రెడీ వెళ్ళిన కన్సైన్మెంట్ని ఎలా వెనక్కి తెచ్చుకోవడము? ఇదంతా కూడా ఇవాళ రాజ్నాథ్ సింగ్ గారు, జయశంకర్ గారు మీకు చాలా చాలా బిజీగా మీకు నెగోసియేషన్స్ చేస్తూ మా ఆయుధాలు తిప్పి పంపించండి, అర్మీనియాకు ఎలా ఆయుధాలు అందజేయాలో మాకు తెలుసని మన వైపు నుంచి కూడా ప్రకటనలు వచ్చాయి. రష్యా వాళ్ళు తమ కంట్రోల్లో ఉండే అర్మీనియా భారత్ దగ్గర ఇలా ఆయుధాలు కొనడాన్ని ఎక్కడా కూడా వాడు ఒప్పుకోవడం లేదు. ఇలాగ ఇండియాకు రష్యాకు మధ్య ఒక ఘర్షణ ఉన్నట్టుగా ఇవాళ వార్తలు వస్తున్నాయంటే ఎంత విచిత్రంగా ఉంది చూడండి. రేపు యుద్ధం అయిపోతే అర్మీనియాకు మేము ఆయుధాలు ఇవ్వచ్చు కదా అని చెప్పి రష్యా వాళ్ళు భావించడం తప్పంటారా రైట్ అంటారా? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.